గమనించండి, ముగ్గురు దేవుళ్ళు అని బ్రన్హం గారు చెప్తారు. బ్రన్హం గారికి త్రిత్వం అర్థం కాక కన్ఫ్యూజన్ ఉండి ఆ యొక్క బ్రన్హం గారు బ్రన్హం శిష్యులకు ముగ్గురు దేవుళ్ళు అని త్రిత్వం కోసం మాట్లాడారు. త్రిత్వం అంటే ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు. అది బైబిల్ చెప్తుంది, అది బైబిల్ సిద్ధాంతం. కాబట్టి ముగ్గురు దేవుళ్ళని గేలి చేస్తున్న వారు దేవుని తీర్పులోకి వచ్చేస్తారు. జాగ్రత్త. విలియం బ్రన్హం గారు వన్నెస్ విషయంలో దయ్యపు బోధ చేశారు. ఈ మాట అంటున్నాను, మార్కు గారు ఉంటారు కదా, బ్రన్హం గారి శిష్యుడు, ఆయనకి వినిపించండి. ఆయనకి ఏమాత్రం రోషం ఉంటే, నేను డైరెక్ట్ గా మార్కు గారికి, ఎందుకంటే బ్రన్హమైట్ శిష్యులు వచ్చారు కదా, శిష్యుల కోసం ఇప్పుడు నేను చెప్తున్నాను. మార్కు గారు, మీకు ఏమైనా రోషం ఉంటే, బ్రన్హం గారి నిజంగా మీరు బ్రన్హం గారిని ప్రవక్తగా నమ్మితే, మీరు బ్రన్హం గారి శిష్యుడైతే రండి, వన్నెస్ విషయంలో నాతో చర్చకు రండి, తేలిపోతుంది. మార్కు గారు వస్తారా? చర్చ అనగానే ఆమర దూరం పారిపోతున్నారు. మీరు చెప్పండి పోనీ ఏ ప్లేస్కి రమ్మంటారు? I'm ready to come anywhere. మీరు ఏ ప్లేస్కి రమ్మంటారో ఆ ప్లేస్కి వస్తాను. కాబట్టి బ్రన్హం గారు స్వస్థతల విషయంలో ఆయనను దేవుడు ఎంతవరకు వాడుకున్నారు అంతవరకు పర్లేదు, కానీ ఈ వన్నెస్ విషయంలో మాత్రం అట్టర్లీ రాంగ్ దయ్యపు బోధ చేశాడు ఆయన. పక్క దయ్యపు బోధ చేశారు. కాబట్టి బ్రన్హం గారి శిష్యులందరూ దయ్యపు బోధలోనే ఉన్నారు ఈ వన్నెస్ టీచింగ్ విషయంలో. ఈ నేను అన్నమాట అబద్ధం అని అనిపిస్తే వచ్చి నిరూపించండి, వచ్చి నిరూపించుకోండి. మార్కు గారికి నేను స్ట్రైట్ గా విసురుతున్నాను, బ్రన్హం గారు నిజంగా సత్య ప్రవక్త అని మీరు నమ్మితే రండి, చర్చ చేద్దాం, తేలిపోతుంది ఏది సత్యమో. కామెంట్స్ లోకి వచ్చి మీ శిష్యులను పంపించి, మీ పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని, పిల్లకాయలను పంపించి, సీడ్ ఆఫ్ సర్పెంట్ అంటారు కదా, సర్పపు సీడ్లను పంపించి నోటికొచ్చినట్లు కామెంట్లు పెట్టించడం కాదు. బ్రన్హం గారి బోధ సత్యమా, త్రిత్వము సత్యమా, వన్నెస్ సత్యమా, త్రిత్వము సత్యమా, అరగంటలో తేలిపోతుంది. మరలా చెప్తున్నాను. కాబట్టి మార్కు గారికి పంపించండి అమ్మా, విలియం బ్రన్హం గారి శిష్యులు మార్కు గారిని పంపించండి. బ్రన్హం గారిని మేము కించపరచట్లేదు, బ్రన్హం గారిని విమర్శించడం లేదు. బ్రన్హం గారు ప్రవక్తో కాడో అసలు I don't want to comment on that. నేను చెప్పేది ఒకటే విషయం, వన్నెస్ విషయంలో బ్రన్హం గారు దయ్యపు బోధ చేశారు అంతే. మిగిలిన విషయాలు నేను ప్రస్తుతం వాటి కోసం కామెంట్ చేయాలనుకోవట్లేదు. వన్నెస్ అనే టీచింగ్ మాత్రం బ్రన్హం గారు చేసింది రాంగ్ టీచింగ్.
ఏం చేస్తున్నావంటే ఆ సంఘ శాఖలో ఇప్పుడు నువ్వు చేరడం అంటే ఆ సిద్ధాంతాలను, ఆ పద్ధతులను, ఆ ఆచారాలను, ఆ సాంప్రదాయాలను, ఆ వాక్య విరోధమైన వాటిని నువ్వు ఇప్పుడు అంగీకరిస్తున్నావు. నువ్వు ఆ ప్రత్యక్షతను కలుగున్నావు అని అర్థం అక్కడ. అందుకే ఇక్కడ తేడా ఎక్కడొస్తుందంటే మనకు డినామినేషన్స్కి మనకు సిద్ధాంతముల దగ్గర, ప్రత్యక్షతల దగ్గర. మీ ప్రత్యక్షత వేరు, మా ప్రత్యక్షత వేరు. నువ్వు మాతో కలవచ్చు కదా అని అంటారు వాళ్ళు. మాతో కలవడంలో తప్పేముంది? మేము క్రైస్తవులం కాదా? మేము కూడా దేవుని పిల్లలం కాదా? మావి కూడా సంఘాలు కాదా? మేము కూడా యేసు ప్రభుని ఆరాధిస్తలేమా? నువ్వు మాతో కలిస్తే అందరం కలిసి ప్రభుత్వం పైన పోరాడవచ్చు, మనం హక్కుల కోసం పోరాడవచ్చు, క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులను మనము ప్రశ్నించవచ్చు, మనం ఆపించవచ్చు, మనం ఇలాంటివన్నీ తీసుకొస్తుంటారు. కానీ ఇక్కడ కలవడానికి అభ్యంతరం ఏంటిది అంటే ప్రత్యక్షత వేరు. ఉదాహరణ, వాళ్ళ ప్రత్యక్షత దేవుడు ముగ్గురు, త్రియేక దేవుడు, త్రిత్వము దేవుడు. వాళ్ళ ప్రత్యక్షత దేవుడు ముగ్గురు, త్రియేక దేవుడు, త్రిత్వము, బహుదేవత ఆరాధన వాళ్ళది. మనమో దేవుడు ఒక్కడే నమ్ముతాం, ఏకదేవుని ఆరాధన. మనకు దేవుడు ఒక్కడే. పాత నిబంధనలో యెహోవాయే, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు అయి ఉన్నాడు. కానీ వాళ్ళకు యెహోవా వేరు, యేసుక్రీస్తు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. వాళ్ళకు ముగ్గురు దేవుళ్ళు. వాళ్ళు ఆ సిద్ధాంతంలో ఉన్నారు, ఆ ప్రత్యక్షతలో ఉన్నారు. మనం ఈ ప్రత్యక్షతలో ఉన్నాం. ఎట్లా చేరుతాం అక్కడ? బాప్తిస్మం దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు ముగ్గురు దేవుళ్ళు నమ్ముతారు కాబట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో వాళ్ళు బాప్తిస్మముని ఇస్తున్నారు వాళ్ళు. మనము దేవుడు ఒక్కడే నమ్ముతాం కాబట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేది దేవుడు ఒక్కడే. అవి ఆయన వేసిన మూడు పాత్రలవి, ఆయన మూడు కార్యాలయాలవి అని మనం నమ్ముతున్నాం కాబట్టి యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం తీసుకుంటున్నాం. ఇప్పుడు ఎలా ప్రత్యక్షతలు కుదురుతానయా? వినబడతలేదు నాకు. కలుస్తానయా మనం వాళ్ళు చేరడానికి? హల్లెలూయా. వాళ్ళది మరణం ఎందుకు, మనది జీవం ఎందుకు? ఆ సంఘశాఖలు మరణం ఎందుకు? ఎందుకంటే ఈ వాక్య విరోధమైన ప్రత్యక్షతలు, వాక్య విరోధమైన సిద్ధాంతాలు వాళ్ళు కలుగున్నారు అక్కడ సంఘశాఖలో. మనము వాక్యమునే సిద్ధాంతముగా, వాక్యాన్నే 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 మనము ప్రత్యక్షతలుగా నమ్ముతాం. మనం ఇక్కడ వాక్యములోనే జీవం ఉంది, వాక్య విరోధంలో మరణం ఉన్నది. అందుకే అది మరణము, ఇది జీవం. ఇది ఇప్పుడు జీవ మరణాలు కలవగలుగుతాయా? కలవవు. బా దేవుడికి మహిమ. ఇప్పుడు అందుకే మన క్రియలు వేరు, వాళ్ళ క్రియలు వేరు. అరచెయ్యి, ఇప్పటిదాకా ప్రత్యక్షత చెప్పిన అరచెయ్యి క్రియలు. ఏంటి క్రియలు? మనం బాప్తిస్మం ఇచ్చేటప్పుడు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో నేను నీకు బాప్తిస్మం ఇస్తున్నా అని ఏమనం? యేసుక్రీస్తు నామంలో ఇస్తున్నా. అమనంటారా? నేను అనేది మీకు అర్థమవుతుందా? క్రియల దగ్గరకు వచ్చినప్పుడు అదిగో అక్కడ వాళ్లకు మనకు తేడా ఉంది. వాళ్ళు రాత్రి వేళ ఇవ్వాల్సిన ప్రభు రాత్రి భోజనాన్ని మధ్యాహ్నం ఇస్తారు. కరెక్టేనా? మనము ప్రభు రాత్రి భోజనం ఉంది కాబట్టి సాయంకాలంలోనే పస్కా పశువు వధించబడి దాన్ని భుజించమని చెప్పాడు కాబట్టి మనం రాత్రి వేళనే సాయంత్రమే చేస్తాం ఆ పని, సాయంత్రమే చేస్తాం ఆ పని మనం. అవునా లేదా? అదిగో వాళ్ళు అసలు పాదపరిచర్యనే చేయరు వాళ్ళు.
ఒకరి పాదాలు ఒకరు కడుగుట మనం చేస్తాం. క్రియల దగ్గరికి తేడా. మీకు ఏమైనా అర్థమవుతుందా? క్రియల దగ్గర తేడా, ప్రత్యక్షత దగ్గర, క్రియల దగ్గర. ఈ ప్రత్యక్షత దగ్గర క్రియల దగ్గర మనకు సంఘ శాఖకు తేడా ఉంది కాబట్టే మనం అందులో చేరలేము ఈ రోజున. ఎందుకంటే అది మరణము, ఇది జీవము. ఆమేన్, హల్లెలూయా. నీకు అర్థమైందని చెప్పింది? నువ్వు ముగ్గురు దేవుళ్ళు నమ్మే బహుదేవత ఆరాధకుడివి, నేను ఒక దేవుని నమ్మే ఏకదేవుని ఆరాధకుని. నువ్వు పట్టపగలు ప్రభురాజ భోజనం ఇస్తావు, నేను బైబిల్ ప్రకారంగా సాయంత్రాలే ప్రభురాజ భోజనం ఇస్తా. నువ్వు తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇస్తావు, నేను యేసుక్రీస్తులో బాప్తిసం ఇస్తా. నువ్వు లేచి, నీ భార్య లేచి వాక్యం బోధిస్తా అంటది, కానీ ఇక్కడ మేము అపోస్తల బోధ ప్రకారముగా స్త్రీలు సంఘములో మౌనంగా ఉండవలసిందే కానీ వారు బోధించుటకైనను ఉపదేశించుటకైనను వారికి సెలవు లేదంటాం. మీ దగ్గరనో స్త్రీల సమావేశాలు, స్త్రీల కూటాలు, అందులో స్త్రీయే నడుపుతా అంటది, ఇంటింటికి తిరుగుతూ ప్రార్థనలు. మీకు తెలుసా ఎన్టమేసలో కూడా అది ఉందని? నేను చెప్తాను సాక్ష్యం దానికి. ఇక్కడే ఉంది, మీ ఏరియాలోనే, పేరు చెప్పను. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? సంఘంలో ఉన్న స్త్రీలు, ఎంటమేస సంఘంలో స్త్రీలు వేరే స్త్రీలు ఇంటికి పోయి ప్రార్థన చేస్తూ ఉంటారు అందరు కలిసి. బ్రదర్ బ్రాన్హామ్ ఏమన్నాడో తెలుసా? ఏ కూటమికైనా సరే పాస్టర్ లేకుండా పెట్టడానికి వీలు లేదు. అది ప్రార్థనా కూటమైనా సరే, గృహకూడికైనా సరే, ఏదైనా సరే పాస్టర్ ఉండాలి అక్కడ. లేదా ఒక పురుషుడు, ఒక పెద్ద ఉండాలి అక్కడ. ఒక పెద్ద ఉండి దాన్ని నడిపించాలా, ఒక ఎల్డర్ ఉండి దాన్ని నడిపించాలా దాన్ని. కానీ స్త్రీలందరూ కలిసి ఇంకొక స్త్రీ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో మీటింగ్ పెట్టి ఆ ఇంట్లో ప్రార్థన చేస్తూ ఆ ఇంట్లో వాక్యం చెప్పుకుంటున్నారంటే అది ఏంటది? వాక్యానికి విరోధం కాదా? ఎన్టైమ్ మెసేజ్ పాస్టర్ నిన్నే అడుగుతానా, నీ సంఘములా జరుగుతానంటే అది వాక్య విరోధం కాదా? అర్థమైందని చెప్పింది? నేను ఇంట్లో ప్రార్థన చేద్దాం నేను అంటలేను, స్త్రీలందరూ కలిసి ప్రార్థన చేద్దాం నేను అంటలేను. మళ్ళీ అట్లా అనకండి, చెయ్యాలి చెయ్యాలి. కానీ అక్కడ ఎవరు ఉండాలి అంటే పాస్టర్ అయినా ఉండాలి, లేదా ఎవరైనా ఎల్డర్ అయినా పెద్ద, ఆ సంఘ పెద్ద అయినా ఉండాలి అక్కడ. అర్థమైందా అని చెప్పింది? ఆ మీటింగ్ నడిపించాల్సింది సంఘ పెద్ద అయినా లేదా పాస్టర్ అయినా, అంతేగాని స్త్రీలు నడుపుకోవడానికి. ఓయ్ వింటున్నారా? అలాంటి వాటికి ఆకర్షించబడి ఆ సంఘంలో చేరారు.
అది దయ్యం, అది సంఘశాఖ, అది. అదిగో ఇలాంటి వాటిని మనం ఎలా అంగీకరిస్తాం? ఎందుకంటే ఇవన్నీ వాక్యానికి విరోధం కదా. వాక్యమే సంఘానికి సిద్ధాంతమై ఉన్నది. వాక్యమే సంఘానికి సిద్ధాంతం. అపోస్తల బోధే మన సిద్ధాంతం. అపోస్తల బోధే మన సిద్ధాంతం. మనకు వేరే సిద్ధాంతం లేదు. మనకు బైబిలే మన సిద్ధాంతం. కానీ వాళ్ళు అంటారు, బ్రదర్ మీరు చేరొచ్చు కదా. ఎలా ఏకీభవించాలి? ఒక విశ్వాసి అవిశ్వాసితో ఎలా ఏకీభవిస్తాడు? ఎలా కూడి నడుస్తాడు? ఎలా ఏకీభవిస్తాడు? అతని ప్రత్యక్షత వేరు, మన ప్రత్యక్షత వేరు. అతను వాక్యాన్ని నమ్మడు. అతను ఓడంటాడు, ఈ సవాలు ప్రతి సవాలు అక్కర్లేదు, మీరు సర్దిద్దుకోవాలనుకుంటే త్రిత్వం గురించి మాట్లాడడానికి రండి. నువ్వు సర్దిద్దుకో ముందు. బైబిల్లో లేని దాని గురించి మాట్లాడడానికి రమ్మంటాను. త్రిత్వం అనేది బైబిల్లో ఎక్కడుందో చూపించు, ఆ పదం చూపించు నాకు. త్రియేక త్రిత్వం అనేది 66 పుస్తకాలలో ఎక్కడుంది? దాని గురించి మాట్లాడడానికి రమ్మంటాను. బైబిల్లో లేని పదం కోసం ఎందుకురా ఫైటింగ్? బైబిల్లో లేని పదం కోసం ఎందుకు ఫైటింగ్ మనకు? అసలు బైబిల్లో లేనిది ఏది కలపొద్దని బైబిల్ చెప్తలేదా? వాక్యములో లేనిది కలపొద్దని బైబిల్ చెప్తలేదా? కనబడతలేదా? ప్రకటన 22 అధ్యాయం. గుడ్డి బోధకులు వీళ్ళంతా. లేదు, అది త్రిత్వం అనేది బైబిల్లో లేదు, కానీ ఆ కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ ఉంటే రాసిన వాళ్ళు రాయారా త్రిత్వం అని? ఆ కాన్సెప్ట్ ఉంటే ఎవరైతే రాశారో బైబిల్ని, ఆ ప్రవక్తలు, ఆ పరిశుద్ధులు, ఆ శిష్యులు రాయరా త్రిత్వం, దేవుడు త్రియేక త్రిత్వం అని? నథింగ్. చూడండి, ఇవన్నీ తప్పుడు బోధలు ఇవి. ఇలాంటి వాటితో మనం ఎలా ఏకీభవిస్తాం? కూడి నడవాలంటే ముందు ఏకీభవించాలి కదా. ఇప్పుడు ఇలాంటి సంస్థలతో మనం ఎలా నడిపించబడతాం? వాళ్ళు వాక్యాన్ని నమ్మరే. ఇప్పుడు ఎవరు అంటాడు, రమ్మని రాదు మార్క్ బ్రదర్ని మాట్లాడుకుందాం. నువ్వు నమ్ముతావా వాక్యం చూపిస్తా? నువ్వు ఫస్ట్ వాక్యాన్ని నమ్ముతావా అని ఒప్పుకో, ఇక్కడ చూపిస్తా. నేను రావాల్సిన అవసరం కూడా లేదు నీకు, నేను పంపిస్తాను వీడియోని, మొత్తం వాక్యమే చూపిస్తా. నువ్వు నమ్ముతావా అసలు? నమ్మడు. వాక్యాన్ని నమ్మనంతో మనం వెళ్ళేం మాట్లాడతాం? ఇక్కడ మాట్లాడాలంటే వాక్యాన్ని నమ్మటోడైతే మాట్లాడతాం, వాక్యాన్ని నమ్మేవాడైతే నమ్ము. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు మాంసం డైరెక్ట్గా బైబిల్లో ఉంది, నమ్ముతారా? సంస్థలు నమ్ముతానయ్యా? సంఘశాఖలు నమ్ముతానయ్యా? నమ్మట్లే. డైరెక్ట్గా ఉన్న వాక్యాన్ని నమ్మనోడికి ఇక మనం ఏం చెప్తామండి వాళ్ళకి? ఇక అలాంటి వాళ్ళతో ఏం వాదిస్తామండి? అలాంటి వాళ్ళతో ఏం వాదన పెట్టుకుంటామండి? వాక్యాన్ని నమ్మటోడితో అయితే వాదన పెట్టుకోవచ్చు, ఎందుకంటే వాడికి వాక్యాన్ని చూపిస్తాం కాబట్టి, అక్కడ దాన్ని నమ్ముతాడు కాబట్టి. అసలు వాక్యాన్ని నమ్మనోనికి వాక్యానికి కారణాలు చెప్పేటోడికి అది నమ్మకుండా ఏవేవో కారణాలు చెప్తాడు వాడు, ఏవేవో కారణాలు చెప్తా ఉంటాడు వాడు. అలాంటి వాడితో మనం ఏం చెప్తాం వాడికి, మనమేం బాధిస్తాం, టైం వేస్ట్ కాకపోతే. అర్థమైందని చెప్పింది? ఒత్తిడి వచ్చినప్పుడు నువ్వు ఆ ఫెలోషిప్లో చేరమని వస్తుంది. 666 ఏంటంటే ఫెలోషిప్, సహవాసం. అది ప్రభుత్వంతో ఏకమవుతుంది. మళ్ళీ ఈ సంస్థలన్నీ ప్రభుత్వంతో ఏకమవుతారు. మన భారతదేశంలో అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉండని, కాంగ్రెస్ ఉండని, ఏ ప్రభుత్వం ఉన్నా ఈ సంస్థలన్నీ వాళ్ళతో ఏకమయ్యి ఇప్పుడు ఈ ఇండిపెండెంట్ సంఘాలు, మనలాంటి ఎన్టీఎంఎస్ఎస్ సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన ప్రభావము, ఒత్తిడి తీసుకొస్తారు. ఈ పెద్ద సంస్థలో ఉన్న వాళ్ళందరూ ఆల్రెడీ 666 ముద్ర వేసేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే అది ఆత్మీయ ముద్ర. అది పరిశుద్ధాత్మ దేవుని ముద్ర ఎలా ఆత్మీయ ముద్రనో, ఏంటిది అది? ప్రత్యక్షత. ఇప్పుడు అందులో ఉన్న వాళ్ళందరూ ఏం నమ్ముతున్నారు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామ బాప్తిస్మం, త్రియేక దేవుడు, త్రిత్వం దేవుడు, దేవుడు ముగ్గురు, యెహోవా వేరు, యేసుక్రీస్తు వేరు, పరిశుద్ధాత్మ వేరు, ముగ్గురు వేరు వేరు వ్యక్తులు వాళ్ళు. స్త్రీలు సంఘంలో బోధించవచ్చు, ఆభరణాలు ధరించుకున్నా తప్పు లేదు. దేవుడు పైవేషాన్ని చూడాడు, హృదయాన్ని చూస్తాడు. ఆభరణాలు ధరించుకున్నా తప్పు లేదు, బొట్టు పెట్టుకున్నా తప్పు లేదు, శిలో బొట్టు పెట్టుకున్నా సరిపోతుంది. మీకు అర్థమైందా అని చెప్పింది? అదే 666 ముద్ర, అదే సిద్ధాంతాలు, అవే ప్రత్యక్షతలు, అదిగో అవే వాక్య విరోధ ప్రత్యక్షతలు, వాక్య విరోధ సిద్ధాంతాలు, అదే ఆత్మ, ఆత్మాది మృగము యొక్క ముద్ర, ఆత్మ, ఆత్మ. ఇప్పుడు అందులో ఉన్న వాళ్ళందరూ అది పొందుకున్నారు ఆల్రెడీ. ఆల్రెడీ మృగం యొక్క ముద్రను వాళ్ళు పొందేసుకున్నారు, ఆత్మను పొందేసుకున్నారు.